Welcome back to Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. మనం ఇదివరకే AP MEGA DSCకి సంబంధించి మొత్తం 27 Telugu content మీద టెస్ట్ సిరీస్లను నిర్వహించుకోవడం జరిగింది. Telugu content మీద ఇది 28వ టెస్ట్ సిరీస్. ఈ టెస్ట్ సిరీస్ ద్వారా ఈ వీడియోలో మొత్తం 30 బిట్స్ని మీ ముందుకు తీసుకువచ్చాను. ఈ 30 బిట్లు కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హై స్కూల్ స్టూడెంట్స్కి నిర్దేశించిన తెలుగు సిలబస్ ఏదైతే ఉందో దాని ఆధారంగా తెలుగు వాచకాల నుంచి, నూతన తెలుగు పాఠ్య పుస్తకాల నుంచి గ్యాదర్ చేసి మీ ముందు ఉంచడం జరిగింది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ 30 బిట్లను ఇప్పుడు ఒక్కొక్కటిగా సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకుందాం. ఆల్రెడీ ఈ టెక్స్ట్ బుక్లు పూర్తి చేసిన వారికి ఇది ఒక ఎగ్జామ్లో ఉంటుంది, ప్రిపేర్ అవుతున్న వారికి ఇది ఒక ప్రిపరేషన్లో ఉంటుంది. సో ఏ ఏ అంశాలని ఇంకా మనం కవర్ చేయాల్సి ఉంది, ఈ అంశాల్లో మనం ఎంత సమగ్రంగా ముందంజలో ఉన్నాం లేదా ఎంత వెనకబడి ఉన్నాం, ఇవి మీకు మీరు ఒక్కసారి రీవెరిఫికేషన్ చేసుకోవడం కోసం ఈ బిట్స్ అనేవి ఉపయోగపడతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. దయచేసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియోని చివరి వరకు చూడండి. సరే, ఇంకా ప్రారంభించేస్తున్నాను. బిట్ నెంబర్ 1. మొదటి బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. కరుణించని దేవత అన్న నవలను రచించిన వారు ఎవరు? కరుణించని దేవత నవలాకారుడు క్రింద వారిలో ఎవరు? మీకు ఆన్సర్ తెలిస్తే క్రింద కామెంట్ బాక్స్లో ఆన్సర్ని చెప్పండి. జవాబు చెప్పేస్తున్నా. ఆప్షన్ 1 షీలా వీర్రాజు గారు సరైనటువంటి జవాబు. రేపు AP MEGA DSCలో ఈ బిట్టు వచ్చిందనుకుందాం. కరుణించని దేవత ఈ నవలను ఎవరు రచించారు అనే బిట్టు వస్తే షీలా వీర్రాజు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. బిట్ నెంబర్ 2, రెండవ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. ఐదు హంసలు, ఐదు హంసలు, ఐదు హంసలు అన్న నవలాకారుడు ఎవరు? ఐదు హంసలు అన్న నవలాకారుడు ఎవరు? ఐదు హంసలు ఈ నవలని ఎవరు రచించారు? జవాబు మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి.
జవాబు చెప్పేస్తున్నా, ఆప్షన్ 2 డాక్టర్ వి చంద్రశేఖరరావు సరైనటువంటి జవాబు. మూడవ బిట్టు, సుదర్శన రగడ. సుదర్శన రగడ అనున్నది ఎవరి రచన? క్రింద 4 ఆప్షన్లు ఉన్నాయి, సరైన ఆప్షన్ని గుర్తించండి. సుదర్శన రగడ అనున్నది ఎవరి రచన? సుదర్శన రగడ అనున్నది ఎవరి రచన? జవాబు చెప్పేస్తున్నా, ఆప్షన్ 2 తాళ్లపాక పెద తిరుమలాచార్యులు సరైనటువంటి జవాబు. తాళ్లపాక పెద తిరుమలాచార్యులు సరైనటువంటి జవాబు. నాలుగో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. దళిత నానీలు. దళిత నానీలు అనున్నది ఎవరి రచన? దళిత నానీలను వెలువరించిన వారు ఎవరు? మీకు జవాబు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. జవాబు చెప్పేస్తున్నా, ఆప్షన్ 3 నేతల ప్రతాప్ కుమార్ సరైనటువంటి జవాబు. నేతల ప్రతాప్ కుమార్. దళిత నాణీలను వెలువరించిన వారు నేతల ప్రతాప్ కుమార్. చూడండి, అచ్చ తెలుగు రామాయణం ఇది ఎవరి రచన? అచ్చ తెలుగు రామాయణం అనేది ఎవరి రచన? అద్దంకి గంగాధరుడు, గోన బుద్ధారెడ్డి, కూచిమంచి తిమ్మన, ఎర్రన. సరైన జవాబును గుర్తించండి. జవాబు ఆప్షన్ 3 కూచిమంచి తిమ్మన సరైనటువంటి జవాబు. అచ్చ తెలుగు రామాయణము రచించిన వారు కూచిమంచి తిమ్మన. మాయాలాంతరు. మాయాలాంతరు అను కథా సంపుటిని ఎవరు రచించారు? మాయాలాంతరు అనేది ఒక కథా సంపుటి. ఇదిగో మాయాలాంతరు అనేది కథా సంపుటి. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. కథా సంపుటి. ఓకే, మాయాలాంతరు అనేది ఏ సాహిత్య ప్రక్రియకి చెందుతుంది అని బిట్టు వస్తే కథా సంపుటి అని గుర్తిస్తారు. దీన్ని ఎవరు రచించారు? జవాబు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఈ ప్రశ్న కనుక జవాబు అంటే ఈ ప్రశ్న మెగా డిఎస్సిలో మనకి ఎదురైతే జవాబు ఆప్షన్ 1 డాక్టర్ వి చంద్రశేఖరరావు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఏడో బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. బిట్ నెంబర్ 7, ఏడో బిట్టు. ఇస్మత్ చూగ్తాయ్ కథలు. ఇస్మత్ చూగ్తాయ్ కథలను ఉర్దూ నుంచి తెలుగులోకి అనువాదం చేసిన వారు ఎవరు? ఇస్మత్ చూగ్తాయ్ కథలను ఉర్దూ నుంచి తెలుగులోకి అనువాదం చేసిన వారు ఎవరు? ఈ బిట్టు ఎగ్జామ్లో వస్తే సరైన సమాధానంగా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. జవాబు ఆప్షన్ 3 పి సత్యవతి సరైనటువంటి జవాబు, P Satyavathi. Bit number 8, bit number 8, ఎనిమిదో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. నాన్నకు రాయని ఉత్తరం. నాన్నకు రాయని ఉత్తరం అనేది కథా సంపుటి. నాన్నకు రాయని ఉత్తరం అనేది కథా సంపుటి. మరి దీన్ని రచించిన వారు ఎవరు? సరైన జవాబును గుర్తించండి. జవాబు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆన్సర్ చెప్పేస్తున్నా. జవాబు ఆప్షన్ 4 శ్రీమతి పింగళి బాలాదేవి సరైనటువంటి జవాబు, శ్రీమతి పింగళి బాలాదేవి. Bit number 9, bit number 9, తొమ్మిదో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. కొత్త గబ్బిలం అనున్నది ఎవరి రచన? కొత్త గబ్బిలం అనున్నది ఎవరి రచన? జవాబు చెప్పేస్తున్నా ఆప్షన్ 3 ఎండ్లూరి సుధాకర్ సరైనటువంటి జవాబు. కొత్త గబ్బిలం, గబ్బిలం అనేది జాషువా గారు రచించారు. కొత్త గబ్బిలం అన్నది ఎండ్లూరి సుధాకర్ గారి రచన. బిట్ నెంబర్ 10, క్రింది వాటిని జతపరచండి. క్రింది వాటిని జతపరిస్తే పక్కన ఉన్న వాటిలో ఒకటి, వీటిలో ఒకటి కరెక్ట్ ఆప్షన్ అనేది వస్తుంది. అది ఏది? జంధ్యాల పాపయ్య శాస్త్రి చూడండి, బాల సాహిత్య కథలు. బాల సాహిత్య కథలు అనేవి జంధ్యాల పాపయ్య శాస్త్రి కరుణశ్రీ గారు రచించారు. అవధాన చాటువులు, అవధాన చాటువులు అన్నది ఆశావాది ప్రకాశ్రావు గారి రచన.
కొక్కొరొక్కో అన్నది తనికెళ్ళ భరణి గారి రచన. ఉదయ కిరణాలు అనేది భవన నిర్మల ప్రభావతి గారి రచన. కాబట్టి జవాబు ఇక్కడ ఆప్షన్ 2 సరైనటువంటి జవాబు అవుతుంది. Bit number 11. ఇప్పుడు మనం 11వ బిట్ని చూస్తున్నాం. Bit number 11. Bit number 11. భాద్రపద శుద్ధ చవితి నాడు హిందువులు జరుపుకునే పర్వదినం ఏది? భాద్రపదం శుద్ధ చవితి నాడు హిందువులు జరుపుకునే పర్వదినం. జవాబు ఆప్షన్ 1 వినాయక చవితి సరైనటువంటి జవాబు. 12వ బిట్టు, బిట్ నెంబర్ 12. అభిషేకం నాటక రచయిత ఎవరు? అభిషేకం నాటక రచయిత ఎవరు? జవాబు ఆప్షన్ 1 బులుసు వెంకట రమణయ్య సరైనటువంటి జవాబు. అభిషేకం నాటక రచయిత బులుసు వెంకట రమణయ్య. 13వ బిట్టు, కుసుమ కోమలి అను కవితా సంపుటిని వెలువరించిన వారు ఎవరు? కుసుమ కోమలి, కుసుమ కోమలి అను కవితా సంపుటిని వెలువరించిన వారు ఎవరు? కుసుమ కోమలి, కుసుమ కోమలి అనేది కవితా సంపుటి. కవితా సంపుటి ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే అభిషేకం అనేది ఒక నాటకం. అభిషేకం అనేది నాటకం. కుసుమ కోమలి అనే కవితా సంపుటిని వెలువరించిన వారు ఎవరు? జవాబు ఆప్షన్ 4 శ్రీమతి పింగళి బాలాదేవి సరైన జవాబు. 14వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 14. నా ఉత్తర భారతదేశ యాత్ర అనున్నది ఎవరి యాత్రా రచన? నా ఉత్తర భారతదేశ యాత్ర ఇది ఒక యాత్రా రచన. అయితే దీన్ని రచించిన వారు ఎవరు? జవాబు ఆప్షన్ 1 బులుసు వెంకటరమణయ్య సరైనటువంటి జవాబు. 15వ బిట్టు, ప్రత్యూష పవనాలు అనున్నది ఎవరి రచన? ప్రత్యూష పవనాలు అనున్నది, ప్రత్యూష పవనాలు అనున్నది ఎవరి రచన? జవాబు ఆప్షన్ 1 ఆశావాది ప్రకాశ్రావు సరైనటువంటి జవాబు.
సింహాచల మహాత్మ్యము, సింహాచల మహాత్మ్యమును ఎవరు రచించారు? సింహాచల మహాత్మ్యమును ఎవరు రచించారు? సింహాచల మహాత్మ్యమును రచించిన వారు ఎవరు? జవాబు ఆప్షన్ 4 కూచిమంచి తిమ్మకవి సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ 17, 17వ బిట్టు, ఆకుపచ్చ శోకం, ఆకుపచ్చ శోకం దీన్ని రచించిన వారు క్రింద వారిలో ఎవరు? ఆకుపచ్చ శోకంని ఎవరు రచించారు? ఆకుపచ్చ శోకంను రచించిన వారు ఎవరు? జవాబు ఆప్షన్ 2 కొండెపోగు డేవిడ్ లివింగ్స్టన్ సరైనటువంటి జవాబు. Kondepogu David Livingstone. Bit number 18, bit number 18, Mithuna Ragam, Mithuna Ragam నవల రచయిత ఎవరు? మిథున రాగం అన్న నవలను ఎవరు రచించారు? మిథున రాగం, మిథున రాగం అనేది ఒక నవల. ముందు ఇది గుర్తుపెట్టుకోండి. మిథున రాగం నవల. దీన్ని రచించిన వారు ఆప్షన్ 1 శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ 19, మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. 19వ బిట్టు, అమృతవల్లి, అమృతవల్లి అనేది నవల. ఇదొక బిట్టు. అమృతవల్లి అనున్నది నవల. అమృతవల్లి అనే నవలను ఎవరు రచించారు? ఇది రెండో బిట్టు. అమృతవల్లి అనే నవలను ఎవరు రచించారు? జవాబు ఆప్షన్ 3 ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ 20, అనాథ, అనాథ కథా సంపుటి రచయిత ఎవరు? అనాథ కథా సంపుటి రచయిత ఎవరు? అనాథ ఇది ఒక కథా సంపుటి. అనాథ అన్నది ఒక కథా సంపుటి. దీని రచయిత ఎవరు?
అనాథ కథా సంపుటి. జవాబు పవని నిర్మల ప్రభావతి సరైనటువంటి జవాబు. పవని నిర్మల ప్రభావతి. 21వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. 21వ బిట్టు మన సాహితీ మధుభారతి. మన సాహితీ మధుభారతి అన్న గేయంని రచించిన వారు ఎవరు? మన సాహితీ మధుభారతి అనేది గేయం, దీన్ని రచించిన వారు ఎవరు? జవాబు ఆప్షన్ 3 ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ సరైనటువంటి జవాబు. 22వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. 22వ బిట్టు అంతరంగ తరంగాలు అనున్నది ఎవరి రచన? అంతరంగ తరంగాలు అనున్నది ఎవరి రచన? సరైన జవాబుని గుర్తించండి. మీకు జవాబు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. అంతరంగ తరంగాలు జవాబు ఆప్షన్ 1 ఆశావాది ప్రకాశ్రావు సరైనటువంటి జవాబు. 23వ బిట్టు అరణ్య పురాణం. అరణ్య పురాణం అనున్నది ఎవరి రచన? అరణ్య పురాణం అనున్నది ఎవరి రచన? జవాబు ఆప్షన్ 4 షేక్ ఖాజా హుస్సేన్ సరైనటువంటి జవాబు. షేక్ ఖాజా హుస్సేన్. 23 బిట్లు పూర్తి చేసుకున్న 24వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. చూడండి, 24వ బిట్టు నీటి పుట్ట అన్నది ఎవరి రచన? నీటి పుట్ట, నీటి పుట్ట అన్నది ఎవరి రచన? నీటి పుట్ట అన్నది ఎవరి రచన? జవాబు ఆప్షన్ 4 షేక్ ఖాజా హుస్సేన్ సరైనటువంటి జవాబు. 25వ బిట్టు, 25వ బిట్టు అద్దంలో ప్రతిబింబాలు అనే కథా రచయిత్రి లేదా రచయిత ఎవరు? అద్దంలో ప్రతిబింబాలు అనే కథా రచయిత్రి లేదా రచయిత ఎవరు?
జవాబు ఆప్షన్ 3 పవన నిర్మల ప్రభావతి సరైనటువంటి జవాబు. పవన నిర్మల ప్రభావతి. 26వ బిట్టు, మనుల మూట శతకంను ఎవరు రచించారు? మనుల మూట శతకంను ఎవరు రచించారు? ఇదే బిట్టు మీకు AP DSC ఎగ్జామ్లో వస్తే సరైన జవాబు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ 1 మాచిరాజు శివరామరాజు సరైనటువంటి జవాబు. మాచిరాజు శివరామరాజు. 27వ బిట్టు, పండిత పరమేశ్వర శాస్త్రి వీరునామా. పండిత పరమేశ్వర శాస్త్రి వీరునామా అన్నది ఎవరి రచన? పండిత పరమేశ్వర శాస్త్రి వీరునామా అన్నది ఎవరి రచన? జవాబు ఆప్షన్ 4 త్రిపురనేని గోపీచంద్ సరైనటువంటి జవాబు. త్రిపురనేని గోపీచంద్. 28వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 28, ద్విపద రామాయణంను రచించిన వారు ఎవరు? ద్విపద రామాయణంని ఎవరు రచించారు? జవాబు ఆప్షన్ 2 ద్విపద రామాయణంని ఎవరు రచించారు? జవాబు ఆప్షన్ 3 తాళ్లపాక అన్నమాచార్యులు సరైనటువంటి జవాబు. తాళ్లపాక అన్నమాచార్యులు ఆప్షన్ 3 సరైన సమాధానం. 29వ బిట్టు, చాటుపద్య మణిమంజరి రచయిత ఎవరు? చాటుపద్య మణిమంజరి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. జవాబు ఆప్షన్ 1 వేటూరి ప్రభాకర శాస్త్రి సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ 30, అమృత వీణ. అమృత వీణ అన్నది ఎవరి రచన? అమృత వీణ. అమృత వీణ అన్నది ఎవరి రచన? జవాబు ఆప్షన్ 4 దేవులపల్లి కృష్ణశాస్త్రి సరైనటువంటి జవాబు.
ఇక్కడితో 30 బిట్లు పూర్తి చేసుకోవడం జరిగింది. AP DSC అంటే ఈ బిట్లు ఎస్జిటి వారికి, టీజీటీ వారికి, స్కూల్ అసిస్టెంట్ వారికి, అంటే school assistant Telugu, TGT Telugu వీరికి ఉపయోగపడతాయి. అలాగే ఎస్జిటికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో డిఎస్సి ఎస్జిటి వారు కూడా 10th class వరకు తెలుగుని మీరు స్టడీ చేయాల్సి ఉంటుంది కాబట్టి మీరు కూడా చూడాల్సి ఉంటుంది. వీరందరికీ ఉపయోగపడే విధంగా నేను అందించడం జరిగింది. అయితే 27వ టెస్ట్ సిరీస్లో ఒక ప్రశ్నకి నేను సమాధానం చెప్పలేదు. ఆ తర్వాత వీడియోలో మీకు సమాధానం ఇస్తాను అన్నాను. దానిని ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, సారంగధర చరిత్రకు దీపాల పిచ్చయ్య శాస్త్రి వ్రాసిన వ్యాఖ్య క్రింద వాటిలో ఏది కదా? దీనికి జవాబు ఆప్షన్ 3 జితకాశి సరైనటువంటి జవాబు. జితకాశి ఇది సరైనటువంటి జవాబు. గత వీడియోలో మీకు నేను జవాబుని చెప్పకుండా వదిలాను, దాని జవాబు జితకాశి. Okay, clear. Sarangadhara చరిత్ర, దీనికి దీపాల పిచ్చయ్య శాస్త్రి గారు రాసిన వ్యాఖ్య జితకాశి. ఇక్కడతో 28 తెలుగు టెస్ట్ సిరీస్లను మనం పూర్తి చేయడం జరిగింది. మళ్ళీ 29వ తెలుగు టెస్ట్ సిరీస్తో మళ్ళీ మీ ముందుకి వస్తాను. ఈ వీడియోలో నేను రూపొందించినటువంటి, నేను ఫ్రేమ్ చేసినటువంటి బిట్లు ఎలా ఉన్నాయో, ఇవి మీ ప్రాక్టీస్ కోసం, మీ ప్రిపరేషన్ కోసం ఎలా ఉపయోగపడుతున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. 29వ టెస్ట్ సిరీస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.